కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనలో విఫలమైందని బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు శ్రీనివాస్ ఆరోపించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలనపైన దృష్టి పెట్టాలని, ప్రజా సంక్షేమ పథకాలు ప్రజలకు అందించాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం రామునిపట్ల గ్రామంలోని మీడియా సమావేశంలో మాట్లాడారు. మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు పైన కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు విమర్శలు చేయడం మానుకోవాలన్నారు.
ప్రభుత్వం రాష్ట్రంలో గూండాయిజానికి తెగపడతా ఉంది. పాలన చేతగాక, పని చేతగాక, ఇచ్చిన మాట నెరవేర్చక నిలదీసేటువంటి వాళ్ళను మరి దాడులు చేస్తూ హింసలకు గురి చేస్తూ ఉంది. భౌతిక దాడులు చేయడం ఇది చాలా హేయమైనటువంటి చర్య. ఇంత దారుణమైనటువంటి పరిస్థితి నెలకొన్నది అంటే ఇది కేవలం రేవంత్ రెడ్డి చేసినటువంటి ఆకృత్యమే ఇది. మరి ఆయన ప్రోద్బలం లేకుండా ఇలాంటి చర్యలు ఎవరు చేయరు ప్రభుత్వ పరంగా. కాబట్టి దీన్ని మేము మొన్న జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో మా నాయకుడు మాజీ మంత్రి హరీష్ రావు మీద జరిగినటువంటి దాడిని ఖండిస్తూ ఉన్నాము. ఇది ఖచ్చితంగా దీన్ని బదలా అంటూ ఉంటుంది. మరి ఖచ్చితంగా ఇది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. రాబోయే రోజులలో రేవంత్ రెడ్డికి గుణపాఠం తప్పదు, ఆ సర్కార్కు గుణపాఠం తప్పదు, ఖచ్చితంగా గద్దె దించుతారని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నాను.